నమస్తే మిత్రులారా, నేను మీ Janam tv Shankar. తెలంగాణ ఎన్నికలు అయిపోయినాయి, అసెంబ్లీ ఎన్నికలు, ఇప్పుడు పార్లమెంటు ఎన్నికల దగ్గరికి వస్తూ ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీకి ఇంకా రోజు రోజుకు గట్టిగా షాకులు తగిలే అవకాశాలు కనబడతా ఉన్నాయి. దాంట్లో భాగంగానే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మామ కోడలు ఇద్దరు బిగ్ షాట్సే, వీళ్ళిద్దరు కూడా బీఆర్ఎస్ పార్టీని వదిలి కాంగ్రెస్ పార్టీలోకి పోయే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ఆ ఇద్దరు బిగ్ షాట్స్ ఎవరో కాదు, బీఆర్ఎస్ పార్టీలో మాజీ ఎమ్మెల్యే, మహేశ్వరంలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే, అట్లాగే రంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ సీనియర్ నాయకులు అయినటువంటి తీగల కృష్ణారెడ్డి, ఆయన కోడలు జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి అనితారెడ్డి, ఈ ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలోకి పోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే నిన్న శనివారం రోజు సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిర్రు. ఆయన కూడా సాదరంగా ఆహ్వానించినట్టు తెలుస్తూ ఉంది. దాని వెనుక మర్మం ఏంటంటే, రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి ఈయన టికెట్ అడుగుతున్నాడు, చేవెళ్ళ నుంచి వెళ్ళి ఎంపీగా పోటీ చేసే అవకాశాన్ని కల్పించాలని చెప్పేసి తీగల కృష్ణారెడ్డి రేవంత్ రెడ్డిని కోరిండు. అదంతా కూడా అధిష్టానమే చూసుకుంటుంది, అధిష్టానంని మాట్లాడిస్తా అని చెప్పేసి చెప్పిండు తీగల కృష్ణారెడ్డికి. అయితే దాంట్లో ఎంపీ సీట్లో భరోసా ఇవ్వకపోయినప్పటికీ ఈ జిల్లా పరిషత్ చైర్మన్ ఏదైతే ఉందో అనితారెడ్డికి మళ్ళీ ఇవ్వడానికి సీఎం రేవంత్ రెడ్డి సుముఖంగా ఉన్నట్టు మనకు సమాచారం అందింది. అయితే ఈయన ఎక్స్ ఎమ్మెల్యే మహేశ్వరం నుండి ఉన్నాడు ఈయన. అయితే ఈ చేరిక అసెంబ్లీ ఎన్నికల ముందే జరగాలి. బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి తీగల కృష్ణారెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి పోవాలి. కానీ తన కోడలైనటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ అనితారెడ్డి ఆపింది. ఎందుకోసం అంటే మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుందేమో అని చెప్పేసి ఆపింది. కానీ ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి కాబట్టి టీఆర్ఎస్ మళ్ళీ అధికారంలో రాలేదు కాబట్టి ఇప్పుడు తన కోడలైనటువంటి ఎవరైతే ఆపిరో ఆమెనే జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నటువంటి అనితారెడ్డి, వాళ్ళ మామ ఎక్స్ ఎమ్మెల్యే అయినటువంటి తీగల కృష్ణారెడ్డి, ఇంకో ముగ్గురు నలుగురు సీనియర్ నేతలు రేవంత్ రెడ్డి దగ్గర పోయి కలిసిర్రు. అంటే వాళ్ళు పార్టీలో చేరుతున్నారని మనము అనుకోవచ్చు. అయితే మరి ఇక్కడ ఎందుకు పార్టీని వదిలిపోతున్నారు అంటే బీఆర్ఎస్ పార్టీలో రాజకీయంగా భవిష్యత్ లేదు అనేటువంటి నిర్ణయానికి ఈ నేతలు వచ్చిర్రు. అట్లాగే ఆ మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రస్తుతానికి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గతంలో మంత్రి చేసింది. ఆమెకు తీగల కృష్ణారెడ్డికి రాజకీయ వైరుధ్యంగా ఉంది. ఎందుకోసం ఉందంటే 2014 ఎన్నికల్లో టీడీపీలో తీగల కృష్ణారెడ్డి ఎమ్మెల్యే గెలిచిండు, మహేశ్వరం కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళి ఎమ్మెల్యే గెలిచిండు. ఆయన వచ్చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరిండు. 2018 ఎన్నికల్లో మహేశ్వరం నుంచి వెళ్ళి బీఆర్ఎస్ అభ్యర్థిగా తీగల కృష్ణారెడ్డి, తర్వాత కాంగ్రెస్ అభ్యర్థిగా సబితా ఇంద్రారెడ్డి ఇద్దరు పోటీ చేసిర్రు. ఆ ఎన్నికల్లో సబితా ఇంద్రారెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిచి తీగల కృష్ణారెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిగా ఓడిపోయిండు. తర్వాత జరిగినటువంటి పరిణామంలో సబితా ఇంద్రారెడ్డి కాంగ్రెస్ పార్టీని వదిలేసి బీఆర్ఎస్ పార్టీలో చేరింది. 12 మంది చేరిరు, అందులో ఈమె ఒకటి కాబట్టి బీఆర్ఎస్ పార్టీలో ఈమె మంత్రి అయింది, విద్యాశాఖ మంత్రిగా అయింది, కీలకంగా మారింది. ఆ నియోజకవర్గంలో రాజకీయ వైరుధ్యం ఏర్పడింది, తీగల కృష్ణారెడ్డి వర్సెస్ సబితా ఇంద్రారెడ్డి. అంటే ఈమెకు అధికారం ఉంది, మంత్రిగా ఉంది కాబట్టి తీగల కృష్ణారెడ్డి అనుచరుల్ని ఇబ్బంది పెట్టడం, వారి పట్ల కొంత కఠినంగా వ్యవహరించడం, ఇదంతా కూడా తీగల వర్గానికి, తీగల కృష్ణారెడ్డికి నచ్చలేదు. కాబట్టి తన అనుచరులను కాపాడుకోవడం కోసం, తన రాజకీయంగా మళ్ళా పునర్వైభవం రావడం కోసం తను ఏదో ఒక పదవి కావాలని, చేవెళ్ల నుంచి వెళ్ళి ఎంపీ కావాలని, తన కోడలు మళ్ళీ జిల్లా పరిషత్ చైర్మన్ కావాలని కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. అయితే కేసీఆర్ రాజకీయంగా నన్ను వాడుకున్నాడు అనేటువంటిది తీగల కృష్ణారెడ్డిలో మనసులో బలంగా ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఎవరైతే కేసీఆర్ రాజకీయంగా వాడుకొని వదిలేశాడు, ఇక నాకు రాజకీయ భవిష్యత్తు లేదు బీఆర్ఎస్లో, కాబట్టి కాంగ్రెస్లో పోతే మళ్ళీ రాజకీయంగా భవిష్యత్తు వస్తుందనే ఉద్దేశంతో కాంగ్రెస్లో పోవడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నారు. ఈ మధ్యలోనే కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి.